ఒక story చెప్పవా? అనగనగా ఒక
అక్క రాజు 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 అడుగుడుగు అడుగుడుగు అడుగు అడుగుడుగు కగులు కగులు
ఒక రాజు, రాజుకు రాజుకు ఐదుగురు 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 కోకులు కోకులు అయితే అయితే వాళ్ళు ఒకరోజు
ఏదే రావు చాలు అగరు కగరు
ఒకరోజు ఎక్కడికి వెళ్ళారు?
పకాయలు పకాయలు అగుయ
పార్కుకి వెళ్ళారు. పార్కుకి వెళ్ళి అక్కడ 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 వాళ్ళు వాళ్ళు ఏం చేశారు?
అగుయ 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 ఆరు పట్టుడు
ఏం చేశారు?
అగుయాలు
ఆటలు ఆడుకున్నారు. ఏం చేశారు?
నే అంగుయాలు నే అంగుయాలు
గేమ్స్ గేమ్స్ ఆడుకున్నారా? ఏం చేశారు?
పకాయలు
ఆటలాడారు. అయితే ఆటలాడి అలసిపోయి అలసిపోయారు. బిగుచేకమ్మా. అయితే వాళ్ళ మమ్మీ అయితే వాళ్ళ మమ్మీ ఏం చేసింది? పూచు పూచు తెచ్చింది. అయితే వాళ్ళు తినేశారు. తిని ఆటలాడారు. ఏమేమి ఫ్రూట్స్ తెచ్చింది చిన్ను?
Banana, banana, apple, banana, banana, ఇంకా
Banana, banana, apple, banana, ఇంకా పొమగ్రనేట్, మీకు బాదం మిక్కు, బాదం మిక్కు తెచ్చింది.
ముక్కు ముక్కు తిని
తినేసి జ్యూస్ తాగి ఆటలాడారు.
తినేసి
ఏ గేమ్ ఆడుకున్నారా? ఏ ఏం చేస్తావు? పిస్తా ఇస్తావా? Give me one pista. What is this? What is this? Pista. ఎలా తినాలి పిస్తా? మామ నాకు ఒకటి ఇవ్వ. Give me one, give me one. Very good. Give me please, please, please నానా.
అనగనగా ఒక రాజు. అయితే రాజుకు ఐదుగురు కొడుకులు ఉన్నారు. అయితే ఒకరోజు పార్కుకి వెళ్ళారు. వెళ్ళి ఆటలాడుకున్నారు. అలసిపోయారు. అయితే వాళ్ళకి ఆకలి వేస్తుంది. వాళ్ళ mummy banana apple banana apple ఇంకా డ్రాగన్ ఫ్రూట్, బాదాము తెచ్చింది. ఇప్పుడు బనానా ఇప్పుడు బనానా తీసేసి, ఆపిల్ తినేసి, జ్యూస్ తాగేసి, ఇంకా గేమ్స్ ఆడుకున్నాను.
Very good.